Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది రైటర్ గారి ఛానల్ అండి. కేవలం శ్రీధర్ గారి స్టోరీస్ మాత్రమే ఈ ఛానల్లో ఉంటాయి. ఆయన ఎవరికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు. కేవలం ఆయన ఛానల్లో మాత్రమే ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి చూస్తున్నారు. సో మీరు ఎక్కడైనా ఆయన స్టోరీస్ చూస్తే నాకు ఇన్ఫామ్ చేయండి. అలానే ఈ రాధ కృష్ణార్పణం స్టోరీ ఫస్ట్ ఎయిట్ ఎపిసోడ్స్ మీకు కంటిన్యూగా ఉండవండి. కాబట్టి నేను ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నాను. ప్లేలిస్ట్లో ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ప్రజెంట్ ఎపిసోడ్ వరకు అన్ని ఎపిసోడ్స్ కూడా ఆర్డర్ వైజ్గా ఉంటాయి. దయచేసి కొత్తగా చదివే వాళ్ళు ప్లేలిస్ట్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణ అర్పణం ఇరవై రెండవ భాగం. మమ్మీ నేను వెళ్తున్నాను అంటూ వెళ్ళిపోతున్న సవితని, సవిత ఒక్క నిమిషం అంటూ ఆపేసింది రాధిక. చిరాగ్గా ముఖం పెట్టుకొని ఏంటి అనగానే, ఇందాక కాఫీ తాగలేదు కదా, నీకోసం వేడివేడిగా కాఫీ తీసుకొచ్చాను, తాగేసి వెళ్ళు అంటే కోపంతో అలిగి వెళ్ళిపోయింది. కానీ కాఫీ తాగాక తలంతా దిమ్ముగా అనిపిస్తుంది సవితకి. ఆటిట్యూడ్గా thank you అని చెప్పి కాలి మీద కాలేసుకొని కాఫీ తాగుతుంటే, ఏమో అనుకున్నాను, ఈ మట్టి ముఖం దాని చేతిలో ఏదో మ్యాజిక్ ఉన్నట్టుంది, కాఫీ టేస్ట్ అయితే అద్దిరిపోయింది అనుకుంటుంది సవిత. నవ్వుతున్న రాధిక, కాలేజ్కి బాక్స్ తీసుకెళ్ళవా సవి అంటే, బాక్సా, నాకు అలాంటివి ఇష్టం ఉండవు, నేను క్యాంటీన్లో తింటాను అంటుండగానే, అలాగా సరేనని చెప్పి వెళ్ళిపోతుంటే, ఇదిగో చూడు నేను ఫోన్ మర్చిపోయాను, వెళ్ళి నా రూమ్లో ఉంది తీసుకురా అంది సవిత పని మనిషికి ఆర్డర్ వేసినట్టుగా వేసి చెప్తూ. రెండు రోజుల నుండి తనను చూస్తేనే చిరాకు పడిపోయే సవిత ఈరోజు చాలా ఫ్రీగా మాట్లాడడంతో ఆ మాత్రానికే సంబరపడిపోతూ సరేనంటూ పైకెళ్తుంటే, ఏ రాధి ఆగు అంటూ ఆపేశాడు సాకేత్. ఏమైంది చిన్నబావా, తనకి నువ్వు తీసుకురావడమేంటి అని, ఏ సవి నీకు కాళ్ళు చేతులు ఉన్నాయిగా వెళ్ళి తెచ్చుకో అని కాస్త కోపంగానే చెప్పాడు సాకేత్. మరేం పర్లేదులే చిన్నబావా, పాపం తను రెడీ అయింది కదా, నే వెళ్ళి తెచ్చేస్తాలే అంటూ పరుగున పైకెళ్ళింది. ఏ సవి తనతో పనులు చేయించుకుంటున్నావేంటి అని ఆమె దగ్గరగా వచ్చి అడిగాడు సాకేత్ సవితని. వాళ్ళ ముఖాలు చూసావా ఎలా ఉన్నాయో, వాళ్ళు పనులు చేసుకుని బతికేవాళ్లే. అయినా నేనేమైనా మూటలు మొయ్యమని చెప్పానా? జస్ట్ ఫోన్ మర్చిపోయాను తీసుకురమ్మన్నాను, దానికే నువ్వెందుకు ఇంత ఇదైపోతున్నావు అని రెక్లెస్గా సమాధానం చెప్పింది సవిత. మన ఇంటికి వచ్చిన వాళ్ళతో పని చేయడం కరెక్ట్ కాదు. అయినా తను వచ్చినప్పటి నుండి తన ముఖం చూస్తేనే మండిపడుతున్నావు, ఉన్నట్టుండి తన మీద ఇంత సాఫ్ట్ కార్నర్ ఏంటో అన్నాడు సాకేత్.
సాఫ్టా పాడా, ఊరికే తిని కూర్చోవడం ఎందుకు అని తనతో పని చేయించుకుంటున్నా. పైగా తన ఊర్లో ఇలాంటి పనులే చేసినట్టుంది, ఏ పని చెప్పినా శుభ్రంగా చేస్తుంది అనగానే, ఏ నోర్ముయ్, తన గురించి నువ్వు ఇలా మాట్లాడుతున్నావని మమ్మీకి తెలిస్తే నిన్ను చంపేస్తుంది అని నెమ్మదిగా చెప్పాడు సవితకి సాకేత్. అంతలేదు, ఆ అమ్మాయిని చూస్తే నీకు అర్థం కావట్లేదా? ఈ కాలంలో ఎవరైనా అలా ఉంటున్నారా? తనని చూస్తే నేనే కాదు ఎవరికైనా ఇట్టే తెలిసిపోతుంది ఊర్లో పనులు చేసుకుని బతికే పల్లెటూరి బయతు అని. అక్కడ తిండికి గతి లేక ఇక్కడికి వచ్చినట్టున్నారు. చూడబోతే మమ్మీకి హెల్ప్ చేస్తూ ఇక్కడే ఉండేలా ఉంది. అలాంటప్పుడు పని చేయించుకుంటే తప్పేం లేదులే అని రెక్లెస్గా అంటున్నప్పుడే తన రూమ్లో నుండి బయటకు వస్తూ ఈ మాటలన్నీ విన్న రమ మనసు చివుక్కుమంది. సవి, ఇదిగో ఫోన్, నీ బండి కీస్ కూడా మర్చిపోయావంటూ మరో చేత్తో కీస్ తీసుకొచ్చి ఇచ్చింది రాధిక. చాలా thanks Radhi, నువ్వు చాలా మంచిదానివి, ఏ పని చెప్పినా కరెక్ట్గా చేస్తున్నావు. రేపటి నుండి నా పనులన్నీ నువ్వే చేసి పెట్టాలి అని పల్లికిలిస్తూ చెప్పింది సవిత. అది నువ్వు చెప్పాలా సవి, నువ్వు చెప్పకపోయినా ఇక నుండి నీ పనులన్నీ నేనే చేస్తాను అంటుంటే thank you so much Radhi అని చెప్పి నవ్వుతూ సవిత వెళ్ళిపోతే, ఏంటి రాధిక ఇది అని విసుగ్గా చెప్పి అడిగాడు సాకేత్. ఏమైంది చిన్న బావా? ఇది తన పనులు తను చేయడమేంటి? తప్పేముంది బావా, మీరంతా నా వాళ్ళు, నా వాళ్ళ పని నేను చేస్తే తప్పేంటి చెప్పండి అని నవ్వుతూ చెప్పింది. సాకేత్ మనసులో, అయ్యో ఈ పిల్ల అందరినీ తన వాళ్ళనుకుంటుంది, ఈ రాక్షసేమో పని మనిషిని చేస్తుందనుకుని నిట్టూర్చాడు. ఈ సంభాషణంతా విన్న రమ మనసు తెలియకుండానే భారంగా మారిపోయింది. ఇప్పుడు నేను ఢిల్లీ వెళ్ళిపోతే ఇక్కడ రాధిక గురించి అందరికీ తెలిసిపోయే ఛాన్స్ ఉంది. ఒకవేళ వెళ్ళకపోతే సరయు ఊరుకోదు. ఛా, ఇప్పుడేంటి చేయవడం? ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు ఎలాగైనా ఇక్కడే ఉండేలా ప్లాన్ చేయాలి. కానీ ఎలా? ముందైతే సరయుతో మాట్లాడాలి అని తనలో తనే ఫ్రస్ట్రేట్ అవుతూనే సరయుకి కాల్ చేయబోయేంతలో అనుకోకుండా సరయు నుండి ఫోన్ రావడంతో ఈ టైంలో ఫోన్ చేస్తుందేంటి అనుకున్నా వెంటనే ఏముంది, లగేజ్ ప్యాక్ చేసుకున్నావా లేదా అని కనుక్కోవడానికి ఫోన్ చేసుంటుంది అని విసుగ్గా అనుకుంటూనే లిఫ్ట్ చేసి హలో సరు అన్నాడు సంజయ్. సంజు, నేను నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నేను కూడా నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి సరు. అదేంటంటే నేను అని సంజయ్ ఏదో చెప్పబోయేంతలోనే నేను అర్జెంటుగా అమెరికా వెళ్తున్నాను అంది సరయు. వాట్, అమెరికానా? ఎందుకు? పెదనాన్నకి సీరియస్గా ఉందని కాల్ వచ్చింది. డాడీ తన పనులు కూడా పక్కన పెట్టి ఇమ్మీడియట్గా బయలుదేరమన్నాడు అనగానే పెదనాన్న అనుకుంటూ మనసులో నాకు తెలియని బంధువులు ఎవరు సరయుకి అనుకొని, నీకు పెదనాన్న ఉన్నాడా? ఎవరు సరు? నాకు తెలీదే అన్నాడు సంజయ్. అదో పెద్ద కథ. ఎప్పుడో నా చిన్నప్పుడే ఆస్తి గొడవల వల్ల నాన్న పెదనాన్న ఇద్దరు విడిపోయారు. తర్వాత డాడీ పాలిటిక్స్లోకి వస్తే పెదనాన్న అమెరికా వెళ్ళిపోయారు. కానీ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పెదనాన్న వాళ్ళ అమ్మాయి కూడా ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందట.
అప్పటి నుండి ఆయన హెల్త్ బాలేదు. అర్జెంటుగా తన దగ్గరికి రమ్మని కబురు చేశారు. ఇన్నేళ్ల తర్వాత ఆయన పంతం వీడి రమ్మన్నారంటే ఆయన పరిస్థితి ఎలా ఉందో ఏంటోనని డాడీ కూడా ఇమ్మీడియట్గా బయలుదేరుతున్నారు అంది. ఓ అలాగా, హా, కానీ నాకు అస్సలు వెళ్ళాలని లేదురా. అదేంటి సరు, మీ డాడీకి ఉన్న ఒకే ఒక రక్త సంబంధం, మీరు వెళ్ళకపోతే ఎలా? నిజమే, కానీ నేను మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తానో ఏమో. ఇన్ని రోజులు నిన్ను చూడకుండా అంటే నా వల్ల కాదు అని కన్నీళ్లతో చెప్పింది సరయు. కమ్మాన్ సరు, అనుకోవాలి కానీ ఒక్క రోజులో నువ్వు నా ముందుంటావు. అయినా వీడియో కాల్ చేస్తాను కదా, ఇంకెందుకు భయం? కానీ సంజు, అన్ని రోజులు నిన్ను చూడకుండా అంటే మరేం పర్వాలేదు, నాకు కూడా ఇక్కడ కొన్ని చిన్న చిన్న పనులున్నాయి. నువ్వు హ్యాపీగా వెళ్ళు, నువ్వొచ్చేసరికి నీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను అంటూ కాసేపు మాటలతో బుజ్జగించి ఆమెతో సరేననిపించాడు సంజయ్. సరే, నువ్వు చెప్తున్నావు కాబట్టి వెళ్తాను, కానీ నువ్వు నాకు రెగ్యులర్గా కాల్ చేయాలి. షూర్, తప్పకుండా చేస్తా. నువ్వు నా గురించి ఎక్కువ ఆలోచించకుండా వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకో అని తన మాటలతో లాలించి సరేననిపించాక లైన్ కట్ చేశాడు. తర్వాత జగన్నాథ్ గారికి కూడా కాల్ చేసి విషయం మొత్తం కనుక్కున్నాడు సంజయ్. మిమ్మల్ని చిన్నప్పటి నుండి పెంచారని మీరే అంటున్నారు కదా సార్, ఈ టైంలో మీరు పక్కనుండడం చాలా అవసరం. అవును సంజయ్, సరయుని కూడా తీసుకురమ్మని ఆయన మరీ మరీ చెప్పారు. కానీ తను వస్తుందో రాదో అర్థం కావట్లేదన్నాడు జగన్నాథ్. తప్పకుండా వస్తుంది సార్, నేను ఆల్రెడీ తనతో మాట్లాడాను. అలాగా, పోనీలే, అన్నయ్యని చూసి చాలా సంవత్సరాలైపోయింది సంజు. అసలే కూతురు వెళ్ళిపోయిందన్న బాధలో ఉన్నాడు. ఇలాంటి టైంలో సరయు పక్కనుంటే ఆయన కాస్కి ఆ లోటు తీరుతుంది. ఇంతకీ నీ సంగతేంటి, ఎప్పుడు బయలుదేరుతున్నావు? లేదు సార్, నేను కొద్ది రోజులు ఆగి వస్తాను. ఎటు అక్కడ సరువు కూడా లేదు కదా. హాస్పిటల్ వాళ్ళతో కూడా మాట్లాడాను. ఇక్కడ చిన్న చితకా పనులున్నాయి, అవన్నీ చూసుకొని నిదానంగా వస్తానన్నాడు. సరే అయితే ఇక ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేశాక thank God, ఒక టెన్షన్ తీరిపోయింది. లేదంటే సరయుని ఫేస్ చేయడం చాలా కష్టం. తను వచ్చేసరికి ఎంత లేదన్నా వన్ మంత్ పైనే అవుతుంది. ఈలోగా రాధిక మ్యాటర్ క్లియర్ చేసుకోవాలి. దానికంటే ముందు హాస్పిటల్ మేనేజ్మెంట్తో ఒకసారి మాట్లాడాలనుకుంటూ వాళ్ళకి కాల్ చేసి తనిప్పట్లో రావడం లేదని వాళ్ళకి ఇన్ఫామ్ చేశాడు సంజయ్. విన్నారు కదా ఫ్రెండ్స్, కాగల కార్యం గంధర్వులే తీర్చినట్టు సరయుని కాల్ చేసి అమెరికా వెళ్తున్నట్టు చెప్పింది. తనిప్పట్లో రాదు. ఈలోగా రాధికని పంపించేయాలని అనుకుంటున్న సంజయ్ కోరిక నెరవేరుతుందా? తన ఆ పని చేయగలడా? లేదంటే ఈలోపే రాధిక భార్య అని అందరికీ తెలిసిపోతుందా? ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.